గోవింద నామస్మరణలతో మార్మోగిన బాలాజీ చౌక్ సెంటర్. ఇటీవల తిరుపతి లడ్డూ వ్యవహారంలో గత ప్రభుత్వంపై నిప్పులు చెరుగుతూ ప్రాయశ్చిత్త దీక్షను ప్రారంభించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు మద్దతుగా కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలోని నాలుగు మండలాలలో నిరసనలు తెలియజేస్తున్న నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్యబాబు ఆధ్వర్యంలో వందలాదిగా జన సైనికులు, తెలుగుదేశం, బీజేపీ పార్టీల శ్రేణులు ఏలేశ్వరం బాలాజీ చౌక్ సెంటర్లో గోవిందా గోవిందా అంటూ భజనలు చేస్తూ ప్రదక్షిణలు చేశారు. ఈ సందర్భంగా వరుపుల తమ్మయ్యబాబు మాట్లాడుతూ,
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా హిందూ ధర్మాన్ని కాపాడటానికి అనేక మంది హిందూ ధర్మ పరిరక్షకులు వారి యొక్క ఆందోళన ఎందుకు తెలియజేస్తున్నారో మీ అందరికీ కూడా తెలుసు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డూ ప్రసాదంలో జరిగిన కల్తీ గురించి మరి విచారణ జరిపించి దోషులను శిక్షించాలని చెప్పేసి ఈ రోజున హిందూ మతానికి చెందినటువంటి పెద్ద పెద్ద స్వామీజీలు, పెద్ద పెద్ద మఠాధిపతులు అందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. మరి అందులో భాగంగా మన జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్రప్రదేశ్ ఉపరాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, వారు కూడా హిందూ ధర్మాన్ని కించపరిచినటువంటి ఏదైతే ఈ టీటీడీ బోర్డు ఉందో, మాజీ టీటీడీ బోర్డు నాయకులందరి మీద కూడా చర్యలు తీసుకోవాలి. వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి కోపం రాకుండా, ఆ స్వామి యొక్క ఆగ్రహానికి మనం గురి కాకుండా ఉండాలి. మన అందరినీ చల్లగా చూసేటువంటి స్వామి ఆ స్వామి అని చెప్పేసి ఆ స్వామిని ప్రసన్నం చేసుకోవడానికి ఆయన మరి ఒక దీక్ష, ప్రాయశ్చిత్త దీక్ష వహించడం జరిగింది. ఆ రోజు ఆ దీక్షను ఈ రోజున తిరుమల తిరుపతిలో ఈ రోజుతో పూర్తి చేయడం జరిగింది. పదకొండు రోజుల దీక్ష. రేపు దీక్ష పూర్తి చేసుకుని స్వామివారి దర్శనం చేసుకుని ఆయన కిందకు దిగివచ్చి కింద తిరుపతిలో వారాహి మీదుగా ఈ హిందూ సంస్థలను ఉద్దేశించి స్వామివారికి జరిగిన అపచారాన్ని మన్నించవలసిందిగా కోరుతూ ఆయన ప్రసంగం ఉంటుంది. అందులో భాగంగా మరి జనసేన పార్టీ తరఫున ఈ పదకొండు రోజులు కూడా రకరకాల కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున ఓం నమో నారాయణ మంత్రం చెబుతూ మరి ఇక్కడ ఈ ఏలేశ్వరం మండలంలో, ఈ ఏలేశ్వరం మున్సిపాలిటీలో ఇక్కడ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సోదర జన సైనికులకు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి నాయకులు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మరి హిందూ సంస్కృతిని, హిందూ ధర్మాన్ని కాపాడవలసినటువంటి ఆవశ్యకత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఈ రోజున వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం, రోజు లక్షలాది మంది భక్తులను ఆయన దర్శించుకుంటా ఉన్నారు. లక్షలాది మంది అక్కడికి ఆయనకు వచ్చి ఆయన యొక్క అనుగ్రహం కోసం ఇరవై నాలుగు గంటలు ముప్పై గంటలు కూడా క్యూ లైన్ లో వేచి ఉండి ఆయన యొక్క దర్శనం చేసుకుని, అదే విధంగా ఆ లడ్డూ ప్రసాదాన్ని స్వీకరించడానికి వాళ్ళు అదే విధంగా లైన్లో ఉండేటువంటి పరిస్థితి అందరికీ కూడా తెలుసు. అటువంటి పరిస్థితిలో ఆ ప్రసాదంలో ఆవు యొక్క ఆ కొవ్వుల్ని, పంది యొక్క కొవ్వుల్ని కలిపి నూనెకి నెయ్యికి సరఫరా చేసినటువంటి ఘనత గత ప్రభుత్వానికి, గత టీడీపీ పాలక సంస్థదని. అటువంటి స్థితి నుంచి ఈ రాష్ట్రాన్ని, ఈ వెంకటేశ్వర స్వామిని, హిందూ ధర్మాన్ని కాపాడాలి అని ప్రతి ఒక్క హిందూ మనోభావజాలం దెబ్బతినకుండా అందరూ కూడా ఆ యొక్క వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాల గురించి ఆయన ఆగ్రహం చెందకుండా ఆయన ప్రసన్నం కావాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ కార్యక్రమం చేపడతా ఉన్నారు. అందరికీ కూడా వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం, ఆయన ఆయన పిల్లలం మనం, ఆయన మన మీద కోపగించడు. కొంతమంది మూర్ఖులు కావాలని చెప్పేసి రాజకీయ వ్యాపారం చేసేటువంటి రాజకీయ వ్యాపారులైనటువంటి గత ప్రభుత్వంలో గత నాయకులు గత నాయకులందరినీ కూడా ఆ స్వామి శిక్షిస్తానే ఉంటాడు ఖచ్చితంగా. ఎందుకంటే గత ప్రభుత్వంలో నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయని చెప్పి విర్రవీగిపోయిన నాయకులందరికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి శిక్ష విధించాడు. మధ్యలో ఐదు తీసాడు, పదకొండే మిగిలిచ్చాడు. అది మనందరికీ కూడా తెలుసు. ఆల్రెడీ అతనికి శిక్ష పడిపోయింది. ఇంకా పడాలి పడాలని కొంతమంది అంటున్నారు, కానీ ఆల్రెడీ శిక్ష పడిపోయే ప్రతిపక్ష నాయకుడు పార్టీ హోదా కూడా లేకుండా పోయినటువంటి కర్మ దుస్థితి ఆ నాయకుడికి పట్టింది. ఆ పార్టీ ఈ రోజున మనుగడలో లేకుండా ఉంది. ఆ పార్టీలో నాయకులందరూ కూడా చెల్లా చెదరైపోయి వేరే పార్టీల్లో చేరుతున్నటువంటి పరిస్థితి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. మరి రానున్న రోజుల్లో వెంకటేశ్వర స్వామి ఖచ్చితంగా ఈ ప్రపంచాన్ని ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆదుకుంటాడు. ఆయనకు జరిగిన ఆ అపరాధానికి మనస్ఫూర్తిగా క్షమించమని కోరుతూ Janasena party, Telugu Desam party, B J P party కూటమి నాయకులందరూ కూడా ఈ పదకొండు రోజుల నుంచి రకరకాలుగా ఆ స్వామిని ప్రసన్నం చేసుకోవడానికి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున ఈ ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలంలో ఏలేశ్వరం మున్సిపాలిటీలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. రేపు ఎర్రవరం గ్రామంలో అభయాంజనేయ స్వామి ఆలయంలో భజన, అఖండ భజన చేయడం జరుగుతోంది. ఆ భజనతోటి ఈ కార్యక్రమాలు పరిసమాప్తం అవుతాయని చెప్పేసి తెలియజేస్తూ, ఈ రోజున ఇన్ని రోజులు కూడా ఈ కార్యక్రమాలకు సహకరించినటువంటి కూటమి నాయకులు, సభ్యులు, కార్యకర్తలు, ప్రతి నాయకుడికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రేపొద్దున ఎనిమిది గంటలకి ఎర్రవరం అభయాంజనేయ స్వామి ఆలయం వద్దకు భజన బృందాలన్నీ తరలి రావాల్సిందిగా, అలాగే కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ తరలి రావాల్సిందిగా కోరుచు, ఈ అవకాశం ఇచ్చినటువంటి సోదరులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ.